నమస్కారమండి ఇప్పుడు మనం పి సత్యవతి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి పనులన్నీ యాంత్రికంగా యధావిధిగా సమయానికి తగ్గట్టుగా కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి పెట్టినట్టుగా జరిగిపోతున్నాయి చాలా కాలంగా అంచేత ఆలోచించడానికి సృజించడానికి ఏమీ ఉండదు శారదకి ఉదయం ఆరు గంటలకి లేచిన దగ్గర నుంచి వరుసగా మీటలు నొక్కుకోవడమే ఆ ఉదయపు ఆఖరి మీట భర్తని కూతుర్ని వారి వారి పని ప్రదేశాలకి పంపి తలుపు వేసుకోవడం మళ్ళీ భర్త భోజనానికి రావడం రెండు గంటలకి అప్పటిదాకా పనేం ఉండదు కిటికీ పక్క ఊగే కుర్చీ అట్లాగే ఆ కుర్చీలో కూర్చొని కిటికీలో నుంచి బయటకు చూసిన శారదని ఆశ్చర్యంలో వేస్తూ గేటు తీసుకొని లోపలికి వస్తున్నాడు అన్నయ్య శారద కళ్ళజోడు తీసి తుడిచి పెట్టుకొని చూసింది సందేహం లేదు అన్నయ్యే అప్పుడలా జరిగిన తర్వాత అన్నయ్య రావడం ఆశ్చర్యమే కానీ ఆనందం కూడా కదా చమరుస్తున్న కళ్ళని పమిట కొంగుతో తుడుచుకొని తలుపు తీసి ఎదురు వెళ్ళి అతని చేతిలో సంచందుకుంది మంచినీళ్ళిచ్చి కుశల ప్రశ్నలు వేసింది తాజాగా డికాషన్ తీసి కొత్త పాల ప్యాకెట్ కాచి వేడి డికాషన్లో పొంగే పాలు పోసి కాఫీని వెచ్చబెట్టకుండా ఇచ్చింది అలా తాగడం ముందు నాన్నకి తర్వాత అన్నయ్యకి ఆ తర్వాత తనకి అలవాటు పక్కింటి నౌకర్ని బ్రతిమిలాడి రెండు బజార్ల అవతల ఉన్న స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించింది గులాబ్జామ్ చేసింది అన్నీ అడిగింది అన్నయ్య కూడా అన్నీ అలాగే అడిగాడు కానీ నువ్వొచ్చిన అన్నయ్యా నిజంగా నన్ను చూడ్డానికి వచ్చావా అని ఎంత ప్రయత్నించినా అడగలేకపోయింది నువ్వు చిక్కిపోయావమ్మా అన్నాడు వదిన ఎక్కువ నువ్వులు వేసి నేతితో చేసిచ్చిన ఇచ్చాడు సంచిలో నుంచి తీస్తుంటేనే ఘుమఘుమ వచ్చింది అరిసెలు చేయడం వదినకి అవలీల రెండు గంటలకి శారద భర్త గోపాలరావు వచ్చాడు వాళ్ళిద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు హాస్యాలు ఆడుకుంటూ భోజనాలు చేశారు తర్వాత వచ్చి సోఫాల్లో కూర్చున్నారు అన్నయ్యకి వక్క పొడిచ్చి పక్కన కూర్చుంది శారద భోజనం చేసి మళ్ళీ ఆఫీస్కి బయలుదేరడానికి సన్నిద్ధం అవుతున్నాడు గోపాలరావు అప్పుడు అన్నయ్య అన్నాడు ఈ ఊళ్ళో మీకింత పెద్ద ఇల్లుంది రేపో మాపో మీ చిన్నమ్మాయికి కూడా ఎప్పుడు ఎప్పుడెవరి దగ్గరికి పోవాలంటే అక్కడికి పోతారు ఈ భాగ్యానికి మీకు మా నూళ్ళో ఇల్లెందుకు బావుగారు ఆ భాగం నాకు ఇవ్వండి కట్టి ఎంతైతే అంత ఇచ్చేస్తాను లక్షైనా అయినా పర్వాలేదు గోపాలరావు కాస్త ఆశ్చర్యపడుతూనే మీ ఊరు కూడా ఇప్పుడు బాగా డెవలప్ అయింది కదా లక్షేనా ఇంకా ఎక్కువ ఉంటుందేమో అన్నాడు మీరు నేను అనుకోవడం ఎందుకు అక్కడున్న ధరలెంతో మీరే వేకప్ చేసుకోండి ఎంత అంటే అంతే ఆ డబ్బు శారద పేర ఫిక్స్డ్ వేసుకుంటే దానికి ఒక ఆదాయ వనరు ఇచ్చినట్టేగా పైగా ఆ రెండు గదుల మీద వచ్చే అద్దె కంటే బ్యాంకు వడ్డీయే ఎక్కువ వస్తుంది సర్లేండి తొందర ఏముంది మీరు కాసేపు పడుకోండి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను వచ్చాక మాట్లాడదాం అంటూ హడావిడిగా అతను శారదకి తెలుసు గోపాలరావు వ్యవహార దక్షుడు దేనికి తొందరపడ్డు ఆలోచించుకోవడానికి సమయం ఎలా తీసుకోవాలో తెలుసు తనకి నాన్నిచ్చిన రెండు గదుల భాగం గురించి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు తనతో సంబంధం లేకుండా వాళ్లే మాట్లాడతారు వాళ్లే నిర్ణయిస్తారు గోపాలరావు వెళ్ళాక అన్నయ్య తన్ని కదిలిస్తాడేమో అనుకుంది శారద కానీ అతను సోఫాలోనే పడుకుని నిద్రపోయాడు శారద ఉండేది నగరం అన్నయ్య ఉండేది శారద పుట్టి పెరిగి వచ్చింది పెద్ద పల్లెటూరులా ఉండే చిన్న పట్టణం అక్కడే నాన్న ఉద్యోగం చేశాడు ఉద్యోగం మానేసి చిన్న వ్యాపారం చేశాడు వ్యాపారం కలిసొచ్చి ఇల్లు కట్టాడు కట్టడమే ఇంటిని రెండు భాగాలుగా కట్టాడు నాన్న వ్యాపారాన్ని అన్నయ్య అందిపుచ్చుకున్నాడు తమ్ముడికి చదువు వచ్చి ఉద్యోగం వచ్చి తన భాగం అద్దెకిచ్చుకొని వెళ్ళిపోయాడు శారద ఉండే నగరానికి అన్నయ్య ఉండే పట్టణానికి బస్సులో వెళితే మూడు గంటలు బస్సులు ఎప్పుడూ ఉంటాయి శారద మళ్ళీ ఊగే కుర్చీలోకి చేరింది కళ్ళు మూసుకుంది నిన్నటిదాకా బాగానే ఉన్నాడు పొద్దున ఉన్నట్లుండి గురక మొదలైంది మాట లేదు సైగలే వెంటనే బయలుదేర్రా గత రెండు నెలలుగా ఎప్పుడు ఫోన్ మోగినా ఇలాంటి వార్త వినడానికి సిద్ధపడే ఉంది శారద నాన్నది మరణించదగ్గ వయసే ఆ మాటకొస్తే ఆ వయసు కూడా కాస్త దాటింది రెండు నెలలుగా లేవడం లేదు వారానికోసారి వెళ్ళి వస్తూనే ఉంది బాగా మగ్గిపోయిన పండు కొళ్లకుండా రాలిపోవడం ఆయనకి అందరికీ కూడా విముక్తేనని నిబ్బరంగా ఆలోచించగలిగిన వయసు శారదకొచ్చి కూడా చాలా కాలమైంది అందుకే నిబ్బరంగా ఫోన్ పెట్టేసి స్టవ్ మీద సగమైన వంటని అంత నిబ్బరంగాను పూర్తి చేసి తన బట్టలు మందులు మర్చిపోకుండా సంచిలో సర్దుకొని మొగుడికి కూతురికి ఫోన్లో చెప్పేసి పక్కింటావిడికి తాళం చెవులు ఇస్తూ మా నాన్నకి ఎక్కువగా గురక ఉందిట ఏమవుతుందో ఏమో వెళుతున్నా కాస్త మా వాళ్ళకి ఈ తాళం చెవులు ఇవ్వండి అంది ఆవిడ తాళం చెవులు తీసుకుంటూ అలాగా పాపం ఏదో ఉంటే వారం వారం వెళ్ళొస్తున్నారు ఆయన పోతే ఇక మీకు ఆ ఊరితో రుణం తీరిపోయినట్టే అంది ఆ మాటకి గుండెలో ముళ్ళు గుచ్చినట్టయింది శారదకి నాన్న పోతే ఇంకా ఊరు తను వెళ్ళదా అన్నయ్ రమ్మండా ఎప్పుడన్నా వెళితే సంతోషించడా నాన్న పోకముందే దుఃఖం వచ్చింది ఆయన పోతాడంటే రాని దుఃఖం ఆ ఊరితో రుణం తీరిపోతుందంటే ఎందుకొచ్చింది శారద వెళ్లే వరకు ఆయన పోలేదు శారదను చూశాడు దగ్గరికి వెళితే చెయ్యి పట్టుకున్నాడు ఏదో సైగ చేశాడు కళ్ళల్లోకి వచ్చాయి ఆయనకి తనే పమిట కొంగుతో తుడిచింది సాయంత్రానికి అంతా అయిపోయింది అది హఠన్ మరణము పిన్నవయసు కాదు గనక వెంటనే ఎవరి పనుల్లోకి ఏర్పాట్లలోకి వాళ్ళు ప్రవేశించారు అంత్యక్రియల వరకు కాస్త గంభీరంగా ఉన్న వాతావరణం ఆ పైన తేలికైంది కబుర్లు కూడా మొదలయ్యాయి అమ్మ పోయి ఇరవై సంవత్సరాలైంది ఆమె హఠాత్తుగా పోయింది అప్పుడు మరణాన్ని ఇంత గంభీరంగా నిబ్బరంగా తీసుకోలేకపోయింది శారద అనుకోని ఆ సంఘటన ఆమెని బాగా కలిచివేసింది దుఃఖం వరద వెల్లువైంది అంతేకాదు ఆమె చేత చేయించుకోవడమే గానీ ఆమెకి తనేమీ చేయలేదు అనే అపరాధ భావం గుండెలో సెలవేసింది ఇప్పటికీ సలుపుతూనే ఉంటుంది తన ఆవేదన తన అనుభవాలు అన్నీ అమ్మతో పంచుకునేది శారద ఆమెదంతా ఓపిగ్గా విని కాలం గడిచిన కొద్దీ అన్నీ అవే సర్దుకుంటాయి శారద ఏమీ పట్టించుకోకు నీ పన్ను చేసుకుపో అనేది అది ఎంతో ఊరటగా ఉండేది శారదకి అమ్మ పోయాక శారద దాదాపు మోగదే అయింది ఎక్కడ పుట్టిన భావం అక్కడే ఎగిరిపోయేది తనని తను ఒక యంత్రంలా మలుచుకుంది నాన్నతో చనువు సాన్నిహిత్యం ఉండేవి కావు కానీ ఈ మధ్య కాలంలో దాదాపు పదేళ్లుగా ఆయన తనకి దగ్గరయ్యాడు మంచం పట్టాక ఒక వారం తను వెళ్ళకపోయినా వెంట వెంటనే ఫోన్ చేయించేవాడు తన మంచం మీదే కూర్చోమనేవాడు ఆయనే ఎక్కువ మాట్లాడేవాడు శారద కూడా చిన్నప్పుడు ఎక్కువే మాట్లాడేది తర్వాత మిత భాష అయింది ఆ తర్వాత మౌనమే ఆమె భాష అయింది అవసరమైతే తప్ప నోరు విప్పడం మానేసింది నాన్న మాట్లాడితే వినడం ఆమెకి బాగుంటుంది తన కూతుళ్ళు మాట్లాడినా వినడం ఆమెకి బాగుంటుంది కానీ వాళ్ళకిప్పుడు తనతో మాట్లాడేందుకు సబ్జెక్ట్ దొరకడం లేదంటున్నారు గోపాలరావు ఎప్పుడూ హడావిడిగానే ఉంటాడు ఎప్పుడైనా మాట్లాడతాడు వినడం అలవాటైంది అమ్మ పోయే వరకు అంతా కలిసే ఉండేవాళ్ళు తర్వాత ఎవరి భాగం వాళ్ళు పనిచేసుకున్నారు తమ్ముడు తన భాగం అద్దెకిచ్చుకొని వెళ్ళిపోయాడు ఉన్నట్లుండి నాన్న ఉత్తరం వైపు ఖాళీగా ఉన్న స్థలంలో రెండు గదులు వేశాడు అక్కడెందుకు నాన్న అని అన్నయ్య ఎంత చెప్పినా వినలేదు అన్నయ్య భాగం పక్కనున్న ఖాళీ స్థలంలో ఒక పక్కగా వేశాడు ఒక గదికి ఆనుకొని బాత్రూమ్ కూడా కట్టించాడు ఆ రెండు గదుల చుట్టూ దడి కట్టించి లోపల మొక్కలు వేశాడు అదొక భాగంలా తయారైంది తన మకాం అందులోకి మార్చుకున్నాడు తన బీరివ తన మంచం తన సామాన్లన్నీ అందులోకి చేర్చుకున్నాడు నిన్ను మేము సరిగ్గా చూడడం లేదని ఇలా చేశావా అని అన్నయ్య అలిగాడు మీరు నన్ను చూసేదేమిట్రా నేను బాగానే ఉన్నాను ఇంకా మన షాపుకు వస్తున్నాను కాస్త కూస్తో సంపాదిస్తున్నాను నాకిలా విడిగా ఉండాలనిపించింది అంతే అమ్మ లేకుండా ఇక్కడ ఉండలేను అన్నాడు కాఫీలు భోజనాలు అన్నీ అక్కడికే పంపేది వదిన మనవాళ్ళు మనవరాళ్ళు తాతయ్య గదుల్లోనే వాళ్ళు ఇదిగో మూడు నెలల నాడే అన్నయ్య నాన్నని తన భాగంలోకి మార్చాడు ఆ గదులకి తాళం వేశారు ఆ ఇల్లంటే శారదకి చాలా ఇష్టంగా ఉండేది తను వెళ్ళినప్పుడల్లా దాన్ని శుభ్రంగా దులిపి సర్దొచ్చేది దడిపక్కన మందార చెట్టు మల్లె చెట్టు కూడా వేసింది కర్మకాండాలకి బడ్జెట్లు వేశారు కొడుకులు చెరి సగం అన్నారు అంతా బాగానే జరిగింది ఊరంతా భోజనాలు పెట్టారు ఆ భోజనాల్లోకి నాన్నకిష్టమని తనే స్వయంగా దగ్గరుండి నువ్వులు ఎక్కువ వేసి నేతి అరిసెలు వండించింది వదిన తనకి తమ్ముడికి కూడా ఇవ్వాలని కాస్త ఎక్కువగానే వండించింది ఒక స్టీల్ టిఫిన్ క్యారియర్లో సర్దించి ఇదిగోరా ఇవి నీకు మళ్ళీ మిగులుతాయో లేదోనని ముందే తీసిపెట్టాను అని చెప్పింది పెద్ద కర్మ కూడా అయిపోయింది నాన్న ఫోటోకి లామినేషన్ చేయించి గంధం బొట్టు పెట్టి దండ కొని వేశాడు అన్నయ్య ఫోటోని ముందు గదిలో మేకుకు తగిలించాడు భోజనాలకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు వదిన తల్లిదండ్రులు తమ్ముడి అత్తమామలు మాత్రం మిగిలారు సాయంత్రం నాలుగవుతూ ఉండగా పెరట్లో ఆరేసిన తువ్వాలు మర్చిపోకుండా తెచ్చుకొని మడతపెట్టి సంచిలో పెట్టుకుంటూ ఇక నేను బయలుదేరతాను వదినా అంది నువ్వు వెళ్ళొచ్చులే ఉండు ఇదిగో మన మావయ్యని రామరమ్మాన్ని కూడా రమ్మన్నాను వాళ్ళ ఎదుట నాన్న బీరువా తీద్దాం అన్నాడు అన్నయ్య బీరువాతో నాకేం పని అన్నయ్య అంది శారద కాదులే అమ్మా ఉండు నేను చెప్పాగా అంది వదిన రాం నాన్న దగ్గర ఎప్పుడూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్పేవాడు నాన్నకి ఏదైనా పని చేసి పెట్టేవాడు శారదకి ఫోన్ చేస్తూ ఉండేవాడు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకు అప్పుడే ఇచ్చాడు ఇంకేం ఉంటుంది అందులో నా మొహం అంది వదిన తల్లి ఏమో ఏముందో చూస్తే తెలుస్తుందిగా అన్నాడు తమ్ముడి మామగారు రాంబ్రహ్మం వచ్చాడు వచ్చిన రాంబ్రహ్మం చేతిలో ఏవో కాగితాలు ఉన్నాయి అతను ఒక్కడే రాలేదు ప్లేడర్ గారిని వెంట తెచ్చాడు ఆ ప్లేడర్ గారు కూడా అందరికీ తెలిసినవాడే ఇప్పుడు ఎందుకు వచ్చాడో తెలియలేదు బీరువాలో నాన్న బట్టలున్నాయి అమ్మవి రెండు చీరలున్నాయి ఇరవై ఏళ్ళుగా ఆయన దాచుకున్నవి ఒక చిన్న సంజీ కూడా ఉంది ఆ సంచిలోనే ఉంది అసలు విషయం ఇదేమిటి అన్నాడు అన్నయ్య అవును ఇదిగో దాని తాలూకు అసలు ఇది మీ నాన్న ఈ భాగాన్ని శారద పేర వ్రాయించి నిరుడే రిజిస్టర్ చేయించాడు తను పోయాక మాత్రమే ఈ కాగితాలు శారదకివ్వమని నాకు చెప్పాడు అందుకు సాక్ష్యం ఈ ప్లేడర్ గారే అన్నాడు రామ్ అన్నయ్య కాగితాలు మళ్లీ మళ్లీ చదివాడు తమ్ముడు కూడా చదివాడు లీడర్ పెద్దగా చదివాడు అప్పట్లోనే పెళ్లికి యాభై వేలు కట్నం ఇచ్చాడు పాతిక సవర్ల బంగారం పెట్టాడు మళ్ళీ తల్లి నగల్లో భాగం పెట్టాడు ఇప్పుడు ఇంట్లో భాగం కూడా రాసిచ్చాడన్నమాట అదృష్టం అంది వదిన తల్లి నాన్న తనకేం పెట్టాడో తనకన్నా ఆవిడకే బాగా గుర్తున్నందుకు సంతోషపడింది శారద వదిన తమ్ముడు మరదలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు వాతావరణం మళ్ళీ గంభీరంగా మారిపోయింది అమ్మ చీరలు రెండు తీసి ఇవి కావాలంటే తీసుకెళ్ళు అని తన ఒళ్ళో పడేశాడు అన్నయ్య అన్నయ్య గొంతు ఇందాకట్లా లేదు బీరువా తెరిచే కార్యక్రమం ముగియగానే శారదని పట్టించుకోకుండా ఎవరి మటుకు వాళ్ళు ఇద్దరిద్దరుగా చీలి వ్యాఖ్యానాలు గుసగుసలు ప్రారంభించారు అప్పటికే చీకటి పడింది రామ్రహ్మంగారు తనకి దస్తావేజులు అప్పచెప్పేసి వెళ్ళిపోయారు ఆ దస్తావేజులు శారదకి సంతోషాన్ని సంభ్రమాన్ని కలిగించలేదు పైగా పక్కింటావిడ మాటలు పదే పదే గుర్తొచ్చాయి ఇంక ఆ ఊరితో రుణం తీరిపోయినట్టే ఎందుకిలా చేశాడు నాన్న కొన్నాళ్లుగా నాన్న బాధపడుతున్నాడని శారదకి తెలుసు తను చదువుకుంటానంటే చదివించక ఇచ్చి పెళ్లి చేసినందుకో గోపాలరావు తల్లి మొదట్లో తనని వేధించినందుకో వాటన్నింటికి కారణం తనే నను ఎందుకో మరి ఏదో సరిదిద్దుకోవాలనుకున్నాడని అర్థమవుతుంది కానీ ఆయన ఆ దిద్దుబాటు ఎవరికీ సంతోషం కలిగించలేదు సరికదా తనని తన వాళ్ళకి మరింత దూరం చేసింది నిన్నటి వరకు కబుర్లతో నవ్వులతో పెళ్లివారులా ఉన్న ఇల్లు ఆ రాత్రి నిజంగానే ఆ ఇంట్లోని వ్యక్తి మరణించినట్టు విషాదాన్ని పులుముకుంది అప్పటి వరకు పది మంది మధ్యలో ఉన్న శారద ఆ రాత్రి మళ్ళీ తన ఒంటరితనాన్ని అర్థం చేసుకుంది ఆ ఇంట్లో తన బాల్యం ఆ ఇంట్లో తన కౌమారం ఆ ఇంట్లో తన యవ్వనం అక్కడ తన పరుగులు నడకలు తన పాటలు తన పాఠాలు రోజుకొక తీరుగా ఎదిగి కొమ్మలకి మొగ్గలు వేసి పువ్వులు పూస్తున్న చెట్టుని వేళ్లతో సహా పెగిలించి మరొక ఇంట్లో నాటితే మళ్ళీ ఆ వేళ్ళు భూమిలో ఆనుకొని ఆ సారాన్ని పీల్చుకొని అక్కడ ఎండకి నీడకి అలవాటుపడి తేరుకొని బ్రతకడానికి ఎంతకాలం పట్టింది కానీ ఈ ఇల్లు నాది కాదు ఇక్కడ నాకెవరూ లేరు బుద్ధుందా శారదా నీకు ఇప్పుడు యాభై ఏళ్ళు నీకో మనవరాలు కూడా పుట్టింది ఇంకా పుట్టిల్లు చిన్నతనం అంటావేమిటి యాభై వస్తే పుట్టిన ఇల్లు నాది కాకుండా పోతుందా ఊరు నాది కాకుండా పోతుందా మట్టి నాది కాకుండా పోతుందా నాన్న పోయాక ఇప్పుడు శారదకి దుఃఖం తన్నుకొచ్చింది తను తెచ్చిన యాభై వేలతో ఆడపడుచుకి పెళ్లి చేసేసి నువ్వేం తెచ్చావు మీ నాన్నేమిచ్చాడు అని అస్తమాను సాధించిన అత్తగారు గుర్తొచ్చింది తను ఆనుకోవడానికి ఒక భుజం కోసం పడిన తపన గుర్తొచ్చింది అమ్మ గుర్తొచ్చింది చనిపోయిన నాన్న పెట్టిన కన్నీళ్లు గుర్తొచ్చాయి మానిపోయిన గాయాలకి లేపనం పూసి గాయాలని మళ్ళీ లేపినట్టయింది నాన్న చేసిన పని నాకొద్దాన్నయ్యా ఈ కాగితాలు మీరు తీసేసుకోండి చింపేయండి నాతో మాట్లాడండి నన్ను ఇంటికి రానివ్వండి రుణం తీరిపోనివ్వకండి అని చెప్పాలనిపించింది సుదీర్ఘ రాత్రి తెల్లవారింది బదినిచ్చిన కాఫీ తాగి నే బయలుదేరతాను వదినా అంది శారద ఆవిడ తలూపింది అన్నయ్య కొడుకును పిలిచి అతని బస్సెక్కించిరా అన్నాడు ముభావంగా తన కోసం తీసిపెట్టిన నువ్వులు ఎక్కువ వేసి నేతితో వండిన అరిసెల టిఫిన్ క్యారియర్ ఇవ్వడం మర్చిపోయింది వదిన తను కూడా అడగడం మర్చిపోతే పోలా అనుకుంది మూడు నెలల మౌనం తర్వాత అన్నయ్య ఇప్పుడిలా శిరీష ఆఫీస్ నుంచి వచ్చినట్టుంది వంటింట్లో కాఫీ పెడుతున్న వాసన వచ్చింది అంతలోనే కాఫీ కప్పుతో వచ్చి తల్లి చేతిలో పెట్టి మావయ్య వచ్చినట్టున్నారు అంది ఏ అలా ఉన్నావు మావయ్య బాగా మాట్లాడలేదా శారద లేచి అరసల ప్యాకెట్ చూపించింది గోపాలరావు కూడా వచ్చాడు శారద మళ్ళీ అందరికీ కాఫీలు ఇచ్చింది పడమటి ఆకాశం ఎర్రబడింది శారద మొహంలో ఒక దిగులు మేఘం ఒకసారి గోపాలరావు తల్లికి శారదకి తగాదా అయింది చాలా స్వల్ప ప్రాముఖ్యం గల విషయం మీద గోపాలరావు తల్లి వైపే అతను కనీసం ఎందుకు ఏమిటి అని కూడా అడగకుండా తల్లిని సమర్థించాడు శారదకి చాలా రోషం వచ్చింది వసంతని శిరీషిని తీసుకొని బస్ వచ్చింది నాన్న అమ్మల దగ్గరికి తను ఎప్పుడొచ్చినా నాన్న ఏమ్మా బాగున్నావా అని అడుగుతాడేమో గాని ఇంకేం అడగడు అడక్కపోయినా అమ్మకి చెప్పుకోవడం తనకు అలవాటు అమ్మ ఎప్పట్లాగే అన్నీ అవే సర్దుకుంటాయి తల వంచుకొని నీ పన్ను చేసుకుపో అంది తను వచ్చిన్నాడు రాత్రే గోపాలరావు మామగారికి ఫోన్ చేసి శారదని అర్జెంటుగా పంపించమని అప్పుడు పంపకపోతే ఇంకెప్పుడు పంపొద్దని చెప్పాడు ఇలా అంటాడే అల్లుడు అని కూడా తనని అడగకుండా వెంటనే ట్యాక్సీ పిలిచి తమ్ముణ్ణి తోడిచ్చి వదిలి చేత తన సూట్ కేసు కూడా సర్దించి పంపేవాడు నాన్న మీద కోపం వచ్చి ఏడాది పాటు తను మళ్ళీ అక్కడికి వెళ్ళలేదు అమ్మ చెప్పినట్లు అన్నీ అవే సర్దుకున్నాయి అత్తగారికి తన కొడుకు తన పక్షమే అన్న నమ్మకంతో పాటు శారద ప్రమాదకరమైన వ్యక్తి కాదని ఆమె తల్లిదండ్రులు ప్రతిదీ పట్టించుకునే రకం కాదని అర్థమైంది దాంతోపాటు ఆమెకి వయసు కూడా మీద పడ్డంతో కాస్త శారదతో మంచిగా ఉండవలసిన అవసరాన్ని కూడా గుర్తించింది ఇదంతా జరిగే వాళ్ళకి శారద రోషం అభిమానం అనే మాటలు మర్చిపోయింది అమ్మ చెప్పినట్టే తల వంచుకొని తన పని తను చేసుకుపోవడం నేర్చుకుంది అప్పుడు ఆ రోజు నాన్న ట్యాక్సీ పిలిచి వెళ్ళిపోమన్నప్పుడు తనకి భూమి మీద జానుడు స్థలం కూడా లేదని తనంతట తాను రెండు రోజులు ఎక్కడా ఉండలేనని అర్థమైంది ఎన్నోసార్లు ఎన్నో అవమానాల్ని ఎక్కడికి వెళ్ళి ఊపిరి పీల్చుకోకుండానే గోపాలరావు అస్తమానం అనే నా ఇల్లులోనే ఉండిపోయింది ఇప్పుడు నాన్న తనకి తన పేరు మీద సర్వ హక్కులతో ఒక నివాసం ఇచ్చాడు ఎప్పుడైనా వెళ్ళి రెండు రోజులు గుండె నిండా ఊపిరి తీసుకోవడానికి మొన్నటి ఆవేశంలో కాగితాలు తిరిగి ఇచ్చేద్దాం అన్నయ్య వదిన మాట్లాడితేనే చాలు అనిపించింది కానీ ఇప్పుడు అలా అనిపించడం లేదు లక్ష రూపాయలు ఇచ్చి అన్నయ్య ఆ ఊరితో ఆ ఇంటితో రుణం తీర్చేస్తానంటున్నాడు ఇన్నాళ్ళు తను ఇంటికి వెళ్ళింది నాన్న కోసం వెళ్ళింది నాన్న ఇల్లు తను పుట్టినిల్లు కానీ అన్నిళ్ళు వేరు అన్నయ్య మొహం కడుక్కొని వచ్చాడు వస్తా బావగారు తొందరగా శారదని సిరీష్ని కూడా తీసుకొని రెండొకసారి అన్ని విషయాలు వాకపు చేసుకొని రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అన్నాడు తాము ముగ్గురు కలిసి పెరిగిన ఆ ఇంట్లో తమతో పాటు తమ చెల్లి ఉండడంలో ఆనందం లేదా అన్నదమ్ములకి తమ సుఖ సంతోషాల్లో చెల్లి భాగం పంచుకోవడం ఇష్టం లేదా వాళ్ళకి తను పెరిగిన ఇంటి ముంగట చిలకలు వాలిన జామ చెట్టు నాన్న ఇంటి ముందు తను నాటిన మల్లె తీగ నిండా విచ్చిన పూలు బాల్యంలో వేప చెట్టుకి ఊగిన ఉయ్యాల పెరట్లో గోరింటాకు రుబ్బుకునే రోలు డాబా మీదకి అమ్మ చేరవేసిన వేసవికాలపు రాత్రి భోజనాలు అన్నీ వరుస దృశ్యాలుగా కదులుతున్నాయి శారద కళ్ళ ముందు ఆ కళ్ళల్లో ఒక నిర్ణయం విన్నారు కదండి ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి